మండలంలోనే భూ పరిష్కారం ఏంది? భూ పరిష్కారం ఏంది? మంత్రి పొంగులేటితో మాట్లాడుతున్న ధరణి కమిటీ సభ్యులు. ధరణి పోర్టల్తో లక్షలాల కుటుంబాలు చిన్న భిన్నం, అందుకే రెవెన్యూ ప్రక్షాళనకు చర్యలట. ఇక చూడుర్రి, ఇక ఈయన చెప్తాడు అప్పీల్ వ్యవస్థకు సిఫారసు అదనపు. ఇది కాంగ్రెస్ పత్రిక, ఇది భజన చేయనీకి ఉంటుంది దిశ పేపర్ అని. ఈడెవడో కానీ నాకు తెలియదు కానీ మొత్తం తెలంగాణ ఈయన పేపర్ నేను చదవబట్టి 2 ఏళ్ళు అవుతుంది. ఇది 2 ఏళ్ళు అయిపోతుంది ఇంకా రేపు మాకు 3 ఏళ్ళ నుంచి ఈ పేపర్ చదువుతున్నా, 2 ఏళ్ళు అవుతుంది. ఈ పేపర్లో అప్పుడు ఇప్పుడు కేసీఆర్ గురించి ఇక ఇది కాక తెలుసు కదా, ఎప్పుడు ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా రాస్తారు. కానీ ఇప్పుడు చూడుర్రి మొత్తం ఎట్లుంటాయో చూడాలి మీరు. G7 దేశాల సమ్మిట్కు దేశాధినేతలతో ప్రధాని మోదీ అంటూ కూడా ప్రధానమైన అంశం. రుణమాఫీ కోసం ప్రభుత్వ భూములు కుదవ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆ పడావు పడ్డ భూములను బ్యాంకులలో తాకట్టు పెట్టి లోన్ తీసుకోవాలని భావిస్తున్న సర్కారు భూములు అమ్మడం కంటే తనఖా పెట్టడం మేలనే యోచన. ఏముంటే తర్వాత దాన్ని అమ్మేస్తారు. ఇక రంగారెడ్డి మేడ్చల్ జిల్లాలో 48,000 కోట్ల విలువైన 760 ఎకరాల గుర్తింపు, వీటిలో కొన్నింటిని తనఖా పెట్టి 15,000 కోట్ల నుంచి 20,000 కోట్లు సమకూర్చుకోవాలని ప్రణాళిక. ఇప్పటికే ఆర్బీఐతో సర్కార్ సంప్రదింపులు అంటే చెప్ప. ఇది ప్రజల భూమి, ప్రజల ఆస్తి. ఇదే వెలుగాయనే వివేకం గారు, ఈయన కనుక ఏంది ఇప్పుడు విపక్షంలో ఉండి ఉంటే ప్రభుత్వ భూములకు ఎసరు టైటిల్ చేంజ్ ఉంటుంది ఇక్కడ, ప్రభుత్వ భూములకు ఎసరు అని వస్తుంది. మీకు తెలుసో లేదో ఈయన ఇప్పుడు మరి దీని గురించి ఇప్పుడు మాట్లాడాలి. ఇది తెలంగాణ ప్రాంత భూములకు సంబంధించింది కాదు, ఇది తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క సొమ్ము, మా ఆస్తి. ప్రభుత్వ భూములు అనేది మా ఆస్తి, మేమే ప్రభుత్వం, ప్రభుత్వం అంటేనే ప్రజలు, ప్రజలు అంటేనే ప్రభుత్వం. మా ఆస్తిని కుదవ పెడతారు, తర్వాత అమ్మి పెడతారు. నాకు తెలుసు కదా, ఇది వాస్తవమైన ముచ్చట.